నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం Dhammapada గాథల్లోని దండవగ్గలో నూట నలభై ఒక్క గాథ గురించి చెప్పుకుందాం. భగవానుడు ఒక భిక్షువుకి ఈ గాథను బోధించడం జరుగుతుంది. ఇలా చెప్తాడు: కోరికలను వదలని వాడు నగ్నంగా ఉండటం వలన కానీ, జటలను పెంచుకోవడం వలన కానీ, బురద పూసుకోవడం వలన కానీ, దుమ్ముని ఒంటిపైన చల్లుకోవడం వల్ల కానీ, ఉపవాసాల వలన కానీ, నేలపై పడుకోవడం వలన కానీ, హఠయోగాదుల వలన కానీ పవిత్రుడు కాజాలడు అని భగవానుడు ఈ గాథను చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన స్టోరీ చెప్పుకుందాం. శ్రావస్తిలో ఒకప్పుడు ఒక ధనవంతుడు ఉండేవాడు. అతడి భార్య చనిపోవడంతో ఇంకా అతడికి భిక్షు సంఘంలో చేరి భిక్షు జీవితం గడపాలన్న కోరిక కలిగింది. భిక్షు సంఘంలో చేరడానికి ముందు అతడు తన కోసం ఒక ఆరామాన్ని నిర్మింపజేసుకున్నాడు. అందులో వసతి గల వంటగది, అన్నీ బాగా అమర్చుకోగల సరుకుల గదిని అన్నిటినీ నిర్మింపజేసుకున్నాడు. అందులో తనతో పాటు ఇంకా అన్ని రకాల సౌకర్యాలు, ఇతర సామాన్లు, ఇంట్లోని విలువైన వంట పాత్రలు కూడా అక్కడకు చేరవేసుకున్నాడు. అంతటితో ఊరుకోకుండా చాలా నెలలకు సరిపడా బియ్యము, నూనె, వెన్న, ఇంకా ఇతర భోజన పదార్థాలు అక్కడ నిల్వ చేశాడు. ఆయనకు ఏది తినాలని మనసు పోతే ఆయనతో పాటు వచ్చిన ఒకరిద్దరు పని వాళ్ళు వాటిని ఆ భిక్షువుకి వండి పెట్టేవాళ్ళు. అంటే అంతకుముందు చాలా లగ్జరీ లైఫ్ లీడ్ చేసేవాడు గృహస్థుడిగా ఉన్నప్పుడు. ఇంకా తన దగ్గర సంపద ఉంది కాబట్టి ఇవన్నీ ముందుగానే సిద్ధం చేసుకొని వచ్చాడనమాట, పని వాళ్ళతో సహా. ఇక భిక్షు దీక్ష స్వీకరించి విహారంలో ఉండి భిక్షువులాగా జీవిస్తున్నట్లు ఇతరులను భ్రమింపచేసిన ఆయన గృహ సదుపాయాలను ఏవీ వదులుకోలేదు.
ఇది విడ్డూరం అనిపించి కొందరు భిక్షువులు భగవానుడికి ఆయన వింత జీవన విధానాన్ని చెప్తారు. అంటే ఆ ప్రవర్తనను గురించి ఫిర్యాదు చెప్తారు. అంటే కొంతమంది భిక్షువులు ఇతని ప్రవర్తనను చూసి మందలిస్తారు, ఇలా జీవించడం కరెక్ట్ కాదు, భిక్షు జీవితం అన్నది చాలా అల్పచ్యతతోటి ఉండాలి, ఇలా కోరుకున్న వాటిని అన్నిటినీ తెచ్చిపెట్టుకోకూడదు, సో ఉన్న వాటితోటి సంతృప్తిగా జీవించాలని చెప్తే ఆ భిక్షువు వినడనమాట. అంటే గృహస్థుడు సన్యాసిగా మారినంత మాత్రాన అతడి లోపల ఉన్న గుణాలు వెంటనే పోవు. సో ఈ విధంగా అతడి జీవనాన్ని జీవిస్తూ ఉంటే ఇంకా భిక్షువులు చెప్పినా వినకపోతే భగవానుడికి చెప్తారు. అయితే ఆయన పూర్వంలాగానే సకల సౌకర్యాలతో సుఖకర జీవితాన్ని గడుపుతున్నట్లు ఆక్షేపించారు భగవానుడికి. భగవానుడు అప్పుడు ఆ బహుభాండికుణ్ణి, అంటే ఆ భిక్షువు పేరుకి బహుభాండికుడు, బహుభాండికుడు అంటే చాలా రకాల వస్తువులు కలిగి ఉండడాన్ని భాండికుడు అంటాడు. బహు అంటే చాలా. సో కొంతమంది భిక్షువుల పేర్లు మనకి ఇక్కడ సరిగ్గా కనబడవు, అందుకోసం వాళ్ళకి ఇట్లా పేర్లు ఉండేవన్నమాట. సో ఆ బహుభాండికుణ్ణి తన దగ్గరకు పిలుచుకుని రమ్మని చెప్తాడనమాట భగవానుడు. అప్పుడు ఆ బహుభాండికుడితోటి ఇలా అంటాడు, భిక్షు, నిజమేనా ఇదంతా? ఇలా ఆడంబరమైన జీవితాన్ని, లగ్జరీ లైఫ్ని నువ్వు జీవిస్తున్నావా? ఇవన్నీ నువ్వు సిద్ధం చేసుకున్నావా అని అడుగుతాడు. అవును బంతే అని సమాధానం చెప్తావు. సాధారణంగా భిక్షు అయ్యే ముందే అన్నిటినీ త్యజించి రావాల్సి ఉంటుంది. అతడికి ఎటువంటి అప్పులు ఉండకూడదు, ఇంకా ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండకూడదు, ఇంకా ఎటువంటి దండన అయ్యి ఉండకూడదు అతనికి. అంటే ఎవరైనా అతడికి శిక్ష వేసి ఉంటే గనక అతడు భిక్షు అవ్వడానికి అవకాశం లేదు. ఇలా కొన్ని రకాల నియమాలు ఉంటాయన్నమాట భిక్షు అవ్వకుండా ఉండడానికి, అవన్నీ ఉంటాయి. సో ఇవన్నిటిని వదిలేసి లగ్జరీ లైఫ్ని ఏది దొరికితే ఏది లభిస్తే దాన్ని స్వీకరించాలి. అది సాధు జీవితికి గొప్ప కీర్తిని తీసుకొస్తుంది, గొప్పగా జీవించడానికి ఉపయోగపడుతుంది. అయితే ఇలా చేసేసరికి ఇంకా భగవానుడు ఇలా అడుగుతాడు, భిక్షు, నేను మిమ్మల్ని అందరినీ నిరాడంబరంగా సాధు జీవనం, సరళ జీవనం సాగించాలని బోధిస్తున్నాను కదా, నువ్వు ఎందుకు మీ ఇంటి నుంచి అంతా ఈ సరుకులు, భోజనానికి సంబంధించిన అన్ని పదార్థాలు తెచ్చుకున్నావు? ఇంకా అంటే ఒక లగ్జరీ లైఫ్ అన్నమాట అప్పట్లో, అంత ఆస్తి తెచ్చుకున్నావు అని భగవానుడు అడుగుతాడు. అప్పుడు ఈ భిక్షువుకి కోపం వచ్చేసింది. భగవానుడు ఇట్లాగ నన్ను అంటాడా, నేను ఏం తప్పు చేశానని నన్ను అంటాడు అని అతడికి చిర్రెత్తుకొచ్చింది. తనను బుద్ధ భగవానుడు అవమానించినట్లుగా చిరాకు పడ్డాడు. ఇంకా సహనం కోల్పోయాడు. ఇంకా ఆ ఉద్రేకంతో పరుషంగా ఇలా అంటాడు, సరే అలాగే బంతే అయ్యా, అయితే ఇక నేను మీరు చెప్పినట్లే ఉంటానులేండి అంటూ తన వస్త్రం అంటే శరీరం పైన ఉన్న పై వస్త్రాన్ని అంటే చీవరాన్ని తీసేసి, అయితే మీరు ఇట్లాగే కదా నన్ను ఉండాలంటున్నది, మీరు సలహా అంటే మీ సలహా ఇదే కదా అంటూ ఆయన భగవానుడి వైపు అసహనంతో చూస్తూ తన పైన ఉన్న చీవరాన్ని వదిలేశాడు. అంటే భగవానుడు తక్కువ విషయాలతోటి అంటే తక్కువ వస్తువులతోటి అల్పచ్ఛతతోటి జీవించమన్నాడు కదా, అందుకు ఈ భిక్షువుని కొంచెం మందలించేటప్పటికీ అతడు అసహనంతో, ఇదిగో నా పై నా శరీరం పైన ఉన్న వస్త్రాన్ని కూడా నేను త్యజించేస్తాను, మీరు ఇలాగే కదా నన్ను ఉండమని చెప్పింది అని ఇట్లాగ ప్రవర్తిస్తాడు. అయితే భగవానుడు ఉపసంపద ఇచ్చిన తర్వాత భిక్షువులకి నాలుగు విషయాలు చెప్తారనమాట. అవి ముందుగా చెప్తే కొంతమంది భిక్షువులు వాళ్ళు భిక్షు జీవితాన్ని తీసుకోవడానికి భయపడి ఇంకా ప్రవజ్య జీవితాన్ని తీసుకోకుండా ఉండేవాళ్ళు. అయితే భగవానుడు చెప్తాడు, ఉపసంపద ఇచ్చేటప్పుడు మాత్రమే ఆ విషయాలను వారికి చెప్పాలి. అంటే భిక్షువు ఉపసంపద అది ఏంటంటే, భిక్షువు నాలుగు విషయాలపైన ఆధారపడి ఉంటాడు. ఒక భిక్షువుకి భిక్షాటన మీదే జీవించాల్సి ఉంటుంది. ఒకవేళ అతడికి ఎవరైనా తీసుకొని వచ్చి భిక్షని ఇచ్చినా, ఇంకా లేకుంటే ఎవరైనా ఆ భిక్షువుని ఇంటికి ఆహ్వానించి ఇచ్చినా అది ఇంకా స్వీకరించవచ్చు. కానీ భిక్షాటన మీదే జీవిస్తాను అనే సంకల్పాన్ని పెట్టుకోవాలి అని చెప్తాడనమాట. అంటే ఇల్లు ఇల్లు తిరుగుతూ భిక్షాటన మీద. సో అలా కాదు, ఎవరైనా తీసుకొచ్చి ఇచ్చింది అది బెనిఫిట్ కింద తీసుకోవచ్చు. రెండవది, పాంచుకుల జీవ చీవరాన్ని ధరించాలి అని చెప్తారు. పాంచుకుల చీవరం అంటే గుడ్డ పేలికలతో కుట్టిన చీవరం, అంటే రోడ్డు మీద చిన్న చిన్న గుడ్డ పేలికలు పడి ఉంటాయి కదా, అలాగే శ్మశానంలో వదిలివేయబడినవి, చెత్త కుప్పల్లో ఉండే కొన్ని చిన్న చిన్న గుడ్డ పేలికలు తెచ్చుకొని దాన్ని చీవరంగా కుట్టుకొని దానికి రంగులు వేసుకొని దాన్ని చీవరంగా ధరించటం అనమాట. అంటే ఎవరిని ఏది అర్థించకుండా ఉన్ దొరికిన దాంతో సంతృప్తి. సో అటువంటి చీవరాన్ని ధరించాలి. అంటే బెనిఫిట్ కింద ఏంటంటే ఎవరైనా గృహస్థులు ఆ చీవరాన్ని, అంటే కొత్త చీవరాన్ని దానంగా ఇస్తే దాన్ని పొందవచ్చు. అది ఎక్స్ట్రా అనమాట, అంటే బెనిఫిట్ కింద తీసుకోవచ్చు. కానీ పాన్సుకూల చీవరాన్ని కూడా ధరించడానికి సిద్ధంగా ఉండాలి. ఇంకా నివాస స్థలాలు అంటే భిక్షువులు ఉండే నివాస స్థలాలు చిన్న కుటీరం అయి ఉండొచ్చు. అది కూడా లేకపోతే వృక్ష మూలంలో అయినా నివసించడానికి, లేకుంటే ఏదో ఒక కొండ గుహలో ఆరు బయట నివసించడానికి కూడా నువ్వు సిద్ధంగా ఉండాలి. ఒకవేళ ఎవరైనా గృహస్థ ఉపాసకులు ఆ భిక్షువు మీద అభిమానంతో లేకపోతే వాళ్ళు పుణ్యాన్ని సంపాదించుకోవడానికో అతని కోసం చిన్న కుటీరాన్ని ఏదైనా ఏర్పాటు చేసి ఇస్తే కనుక అది బెనిఫిట్ కింద తీసుకోవచ్చు. ఇంకా నాలుగోది మెడిసిన్. అప్పట్లో కరక్కాయని మెడిసిన్ కింద తీసుకునేవాళ్ళు అనమాట. అంటే గోమూత్రంలో కరక్కాయని నానబెట్టేసి దాన్ని మెడిసిన్ కింద తీసుకునేవాళ్ళు. అయితే ఒకవేళ ఏ మెడిసిన్ దొరకకపోతే దాన్ని ఉపయోగించుకునే విధంగా భిక్షు జీవితాన్ని జీవించాలి అంటాడు. మిగతా మెడిసిన్ ఎవరైనా ఆఫర్ చేస్తే, అంటే భిక్షువులకి సమర్పించినట్లయితే వాటిని ఉపయోగించుకోవచ్చు. కానీ నాలుగు విషయాలు మాత్రం అవి ఇంకొకరి మీద ప్రెషర్ వేయకుండా, అంటే గృహస్థ ఉపాసకుల మీద ఇది కావాలి అది కావాలి అని వాళ్ళ మీద ఒత్తిడి తేకుండా ఈ ఏవైతే దొరుకుతుందో వాటితోటి జీవితాన్ని గడపాల్సి ఉంటుంది అని వాళ్ళు భిక్షు ఉపసంపద టైంలో అడుగుతారు. సో అప్పుడు ఆ భిక్షువు సరే అని చెప్తే భిక్షు ఉపసంపద ఇవ్వటం జరుగుతుంది. అంటే భిక్షు ఉపసంపద ఇచ్చిన తర్వాత కూడా ఈ నాలుగు విషయాలు చెప్తారు. సో ఈ వీటికి సిద్ధంగా ఉండాలి, అంటే నిరాడంబరమైన జీవితాన్ని జీవించడానికి సిద్ధంగా ఉండాలి. ఏది దొరికితే దాంతో సంతృప్తిగా ఉండడానికి సిద్ధంగా ఉండాలి. ఇంకా మిగతాది ఏమైనా దొరికితే తనకి ఏది అవసరమో అది ఉంచుకొని ఏది అవసరం లేదో దాన్ని వదిలేయటం మంచిది. అంటే ఉదాహరణకి ఒక భిక్షువు ఒక చోటు నుంచి ఇంకో చోటికి వెళ్తున్నారనుకోండి, అతడి లగేజ్ ఎక్కువ ఉందంటే బరువు కూడా చాలా ఎక్కువైపోతుంది. సో లగేజ్ తక్కువ ఉందంటే సులభంగా అతడు ఎక్కడికైనా వెళ్ళగలుగుతాడు.
ఇంకా ఎవరికి అతడి జీవనం అన్నది భారంగా అనిపించదు. సో ఈ భిక్షువు ఇలా చేసేసరికి భగవానుడు చెప్తాడనమాట, అంటే భిక్షు జీవితానికి ఇది తగింది కాదు, ఇలాగా నీ పాత జీవితంలో జీవించినట్లు ఇక్కడ జీవించకూడదు అని చెప్తాడు. అలపేచతోటి జీవించమని. ఇంకా అతడి కోపం వచ్చి తన పై వస్త్రాన్ని తీసి వదిలేస్తాడు. సిగ్గు అనేది అక్కడ కనబడదు. అంటే శరీరం నాభి నుంచి పై శరీరం ఏమి బట్టలు లేకుండా తన ముందు అసహనంగా నిలుచొని ఉన్న అతన్ని చూసి భగవానుడు మందలింపుగా అతడికి తన దోషం ఎత్తి చూపుతున్నట్లుగా, భిక్షు, నీ గత జన్మలో నీవు పిశాచి జన్మ అనుభవించావు. అయితే పిశాచిగా బ్రతుకుతున్నప్పుడు కూడా కొంచెం మర్యాద, సిగ్గు, భయం, బిడియం ఉండేవి. తప్పు చేయడానికి జంకుకుంటూ ఉండేవాడివి. ఇప్పుడేమో నీవు భిక్షు దీక్షను స్వీకరించానంటున్నావు. ఎందుకింత లజ్జావిహీనంగా ప్రవర్తిస్తున్నావు? ఎందుకిట్లా ఇంగితం లేకుండా మాట్లాడుతున్నావు అని భగవానుడు ఆ భిక్షువుతోటి అంటాడు. భగవానుడు ఇలా అనడంతో ఆ భిక్షువుకి తన దుష్ప్రవర్తన తెలిసి వచ్చింది. సిగ్గు, బిడియము, భయము, ఇంకా భక్తి కలిగాయి. చాలా పశ్చాత్తాపడుతూ తన అపచారాన్ని క్షమించవలసిందిగా భగవానుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు భగవానుడు మందలింపుగా ఇలా చెప్తాడు, నా ముందు చీవరాన్ని తీసి అవతల పారేసి ఇట్లా నిలబడటం భావ్యం కాదు. ఒకవేళ నీవు చీవర పరిత్యాగంతో నిష్ఠాపరుడివి కావాలనుకుంటున్నావేమో, అట్లా కాలేవు. నిష్ఠాపరుడివి అంటే ఈ శరీరం పైన ఉన్న వస్త్రాలను త్యాగం చేయడం వలన వాళ్ళు మనసుని పరిశుద్ధమవుతుంది అని కొంతమంది నమ్ముతూ ఉంటారు, వస్త్రాలను త్యజించడం వలన. సో అట్లాగా అనుకుంటే అలాగా నీవు కాలేవు, నిబ్బానాన్ని పొందలేవు. తన అవివేకాన్ని ముందుగా పరిత్యజించవలసి ఉంటుంది అని అంటే ఉంటుంది భిక్షువైన వ్యక్తి. సో ఇలా ఈ గాథను చెప్పడం జరిగింది. గాథ ఏంటంటే, కోరికలను వదలని వాడు అంటే మనసులో ఉన్న లోభాన్ని, మోహాన్ని, రాగాన్ని వదలని వాడు నగ్నంగా ఉండటం వలన కానీ, అంటే కొంతమంది ఇప్పటికీ కూడా రకరకాల సాంప్రదాయాల్లో చూస్తూ ఉంటాం. ఉదాహరణకి జైనిజంలో ఆజీవికులుగా ఉంటారు. అంటే వాళ్ళు మేమన్నీ త్యజించాము అని చెప్తూ ఉంటారు. ఎటువంటి సిగ్గుగా భావించకుండా వస్త్రాలు లేకుండా జనంలోకి వస్తారు. కొంతమందికి జనాలకి అది చూడటం వల్ల చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది. పిల్లలు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు. సో ఇలా నగ్నంగా ఉండటం వలన కొంతమంది గోచీలు పెట్టుకొని మేము నగ్నంగా ఉంటాము, అన్నిటిని వదిలేసి శరీరానికి మట్టిని పూసుకుంటారు, ఇంకా బురదను పూసుకుంటారు. ఇంకా జటలను పెంచడం వలన అంటే శరీర గోర్లు పెంచుకుంటారు సంవత్సరాల తరబడి. ఇంకా జుట్టును జటలుగా పెంచుకుంటారు. ఇంకా బురద పూసుకోవడం వలన కానీ శరీరం పైన బురద పూసుకొని సంవత్సరాల తరబడి అలాగే ఉంటారు. ఉపవాసాల వలన కానీ అంటే శరీరానికి ఆహారాన్ని ఇవ్వకుండా ఎండగట్టడం, ఈ ఈ విధంగా ఉండటం వలన మాకు ముక్తి లభిస్తుంది అని కొంతమంది నమ్ముతూ ఉంటారు. ఇంకా నేలపై పడుకోవడం వలన కానీ అంటే కొంతమంది ఇలా ఎండలో బాగా కాలుతున్న రాతి బండపైన పడుకుంటారు, లేదంటే చల్లని చలిలో మంచు పైన పడుకుంటారు. ఇంకా దుమ్మును చల్లుకోవడం వలన కానీ అంటే శరీరం పైన దుమ్మును చల్లుకుంటారు, బూడిదను రాసుకుంటారు. వీటన్నిటి వల్ల కూడా నిబ్బానం అన్నది దొరకదు, అంటే మోక్షం అన్నది దొరకదు. ఎప్పటి వరకు అయితే తన లోపల ఉన్న రాగద్వేష మోహాలను పోగొట్టుకోవడం. ఇంకా హఠ యోగాదుల వలన కానీ అంటే కొంతమంది యోగా ఆసనాలు కానీ ప్రాణాయామాల వలన కానీ ఈ ముక్తి లభిస్తుంది అని నమ్ముతూ ఉంటారు, అదే పనిగా చేస్తూ ఉంటారు. అటువంటి వాటి వలన అతడు పవిత్రుడు కాజాలడు అని బుద్ధుడు క్లియర్గా చెప్తాడనమాట. ఇది విన్న తర్వాత ఆ భిక్షువుకి శ్రోతాపత్తి ఫలం దక్కుతుంది. సో అప్పటి నుంచి అల్పేచ్ఛతతోటి జీవించడం మొదలు పెడతాడు. అయితే ఇప్పటికీ కూడా కొన్ని సాంప్రదాయాలు చూస్తూ ఉంటాం. ఏంటంటే కొంతమంది ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ పాటిస్తూ ఉంటారు. దాంతోపాటు నదుల్లో మునగడం వల్ల వాళ్ళ పాపాలు అన్నీ పోతాయి అని నమ్ముతూ ఉంటారు. అయితే భగవానుడు ఒక సందర్భంలో ఇలా చెప్తాడు, నిజంగా నదిలో మునగటం వల్ల పాపాలన్నీ పోతాయి అంటే ఆ నదిలో ఉండే అంటే ఆ నదిలో పుట్టి అక్కడే జీవించే చేపలు కానీ, పాములు కానీ, కప్పలు కానీ, తాబేలు కానీ, మిగతా జంతువులన్నీ అవన్నీ నిజంగా నీటిలో ఉండటం వలన ముక్తిని పొందాయా అంటే పొందలేదు. వాటికి ఆకలి, దుఃఖము ఇవన్నీ ఉన్నాయి. సో అటువంటి నమ్మకాలని భగవానుడు కొట్టిపడేశాడు. మన మనసుని సంస్కరించుకోనంత వరకు కూడా ఈ పరిశుద్ధుడు కాలేడనమాట. సో ఈ ఇటువంటి ఆచారాలన్నిటిని కూడా భగవానుడు కొట్టిపడేశాడు. అంచేత మధ్య మార్గాన్ని భగవానుడు బోధించాడు. అంటే ఇటు మరీ కామభోగాల్లో మునిగిపోకూడదు, అలాగని పూర్తిగా అన్నిటినీ వదిలిపెట్టకూడదు, మధ్యలో ఉండాలి. సో భగవానుడు ఇలా చెప్తాడు, స్వీయ మోహము స్వీయ భోగము యొక్క విపరీతాలను తప్పించుకుంటారు ఈ మధ్య మార్గాన్ని అనుసరించినప్పుడు. ఈ భిక్షువుల పరిశుభ్రతతో పాటు సరళత, వినయం మరియు ఈ అల్పేచ్ఛత అనేది ఈ ప్రధాన లక్షణాలు ఆ భిక్షువుకి ఉండాలి. అలాగే ఎటువంటి శుభ్రం చేయని జటలను మూర్ఖులు పవిత్ర అంటే పవిత్రతకు చిహ్నంగా భావిస్తారు. ఇంకా కొంతమంది దంతాలను శుభ్రం చేసుకో చేయకపోవడం మరియు శరీరాన్ని బురదతో పూయటం మరియు ఉపవాసం మాత్రమే శుద్ధి చేయవు. భిక్షువులు ప్రతిరోజు మధ్యాహ్నం మరియు తర్వాత తెల్ల అంటే మధ్యాహ్నం నుంచి తర్వాత తెల్లవారుజాము వరకు ఉపవాసం ఉంటారు. అంటే ఆహారాన్ని ఉదయం సూర్యోదయం నుంచి మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం వరకు ఆహారాన్ని తీసుకోవచ్చు. ఆ తర్వాత సమయం అంతా కూడా ఉపవాసంగా భావిస్తారు. అంటే మిత ఆహారాన్ని స్వీకరించాలి, అలాగని పూర్తిగా ఉపవాసం ఉండకూడదు. ఇంకా నేలపై పడుకోవడం స్వచ్ఛతకు దారి తీయదనమాట. భిక్షువులు విలాసవంతమైన ఎత్తైన మరియు ఆడంబరమైన మంచాలకు ఇంకా పరుపులకు వాటికి దూరంగా ఉంటారు. మరీ లగ్జరీగా ఉండే వాటికి దూరంగా ఉంటారు. ఇంకా శరీరాన్ని బూడిదతో రుద్దడం ఇప్పటికీ కొంతమంది సన్యాసులు ఆచరిస్తూ ఉంటారు. ఇటువంటి మిడిమిడి కట్టుబాట్లు, ప్రతిజ్ఞలు ఎంతకాలం ఆచరించినా మనిషిని శుద్ధి చేయవు. మనస్సు మంచి మరియు చెడుల మధ్య ఊగిసలాడుతున్నంత కాలం మనసు యొక్క స్వచ్ఛతను సాధింపబడదు. ఇంకా అలసటను అధిగమించడం, ఈ సమగ్రతను సాధించడం, ఇది మానసిక శుద్ధికి అంటే ప్రక్రియకు నాంది అన్నమాట. సో ఇలా కఠినమైన సాధనలను వదిలిపెట్టాలి. కఠినమైనవి అంటే ఇటువంటి ఆచారాలు వీటన్నిటిని కూడా వదిలిపెట్టి మధ్య మార్గాన్ని ఆచరిస్తూ అల్పేచ్ఛతతోటి జీవిస్తూ సుఖంగా, అంటే అల్పేచ్ఛతతో ఉండటం వల్ల అతడు తేలికగా జీవించగలుగుతాడు, అందరికీ ఇష్టమైన వాడవుతాడు ఆ భిక్షువు. సో ఈ విధంగా వీటిని గుర్తుపెట్టుకొని ఏవైనా ఎక్స్ట్రీమ్స్ అంటే ఇంకా ఇటువంటి ఆచారాలు పాటిస్తూ ఉంటే కనుక వాటిని వదిలిపెట్టడం మంచిది. ఇవి కూడా భగవానుడు మిథ్యా దృష్టి కిందికే చెప్తాడనమాట, ఇటువంటి ఆచారాలను ఆచరించడం అన్నది. సో మన లోపల ఉన్న అవిద్యను తొలగించుకోవాలి, అంటే రాగ ద్వేష మోహాలను తొలగించుకోవాలి. దానికి ఏదైతే సాధన అవసరమో దా అంటే శీల, సమాధి, ప్రజ్ఞ, మధ్య మార్గం, అష్టాంగ మార్గం అన్నమాట. సో దాన్ని ఆచరించడానికి ప్రయత్నించాలి. ఇటువంటి మూఢనమ్మకాలను వదిలిపెట్టండి, లేకపోతే ఇంకా అజ్ఞానం పెంచుకుంటూనే పోవడం జరుగుతుంది. సో ఇది ఈరోజు ప్రవచనం.